హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఫ్లూడిక్ వెర్నా అయితే తీసుకురావడం జరిగింది. Hyundai Fluidic Verna S X variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే తెలంగాణ కారు, ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రం ఉపయోగపడిద్ది. మన దగ్గరికి సేల్కి అయితే వచ్చిందండి. మీరు కూడా మీ కార్లను సేల్ చేసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అయి ఉంటే మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మీ కార్లు వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ తీసుకోవడం జరిగింది. ఈ కారు తెలంగాణ స్టేట్ ఖమ్మం బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉంది. Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి లోను కూడా లోన్ కూడా ప్రొవైడ్ చేస్తాం, లోన్ కావాలనుకున్నా కూడా. ఇక డీటెయిల్స్ విషయంలో Hyundai Fluidic Verna S X variant అండి. రెండు వేల పద్నాలుగు కారు, రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. అంటే మీటర్ మీకు క్లస్టర్లో ఏదైతే ఉందో అది చెప్తున్నాను, అదైతే జెన్యూన్ రీడింగ్ అయితే కాకపోవచ్చండి. ఇంజను బాడీ చూసుకొని మీరు బండి కొనుక్కోవాల్సి ఉంటుంది. ఇది సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి కారు తీసుకున్న తర్వాత మీకు మైనర్ రిపేర్ లేదన్నా ఇరవై ముప్పై వేల రూపాయల పనులు కూడా అయితే ఉండొచ్చండి. మీరు వచ్చి మీ మెకానిక్ని తీసుకొచ్చి చూపించుకున్న తర్వాతే బండి అయితే కొనుక్కోండి. ఇంజన్ పరంగా బాగుంది బండి అయితే, వీడియో తీస్తున్నాను. బాడీ పరంగా కూడా బాగా మంచిగా అయితే ఉందండి, అందుకనే వీడియో తీయడం అయితే జరుగుతుంది. అరవై రెండు వేల కిలోమీటర్లు తిరిగిందండి, క్లస్టర్లో ఉన్నదైతే చెప్తున్నాను. అలాగే చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే థర్డ్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్స్ కూడా యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పద్దెనిమిది మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉందండి. అలాగే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఫ్లిప్ కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కారు, అక్కడక్కడ ఒక రెండు చోట్ల డెంటింగ్ పెయింటింగ్ అయితే జరిగింది. టచ్అప్లు కూడా అయితే పడ్డాయండి. కారు బాడీ పరంగా అయితే పిల్లర్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి, యాప్రాన్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. అలాగే లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, కింద బాడీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అక్కడక్కడ వర్కులు అయితే ఒకటి రెండు వర్కులు అయితే జరిగాయి. ఇక అది సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి కామన్. ఈ కారు ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే మూడు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. మూడు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, మీకు చేతి నుంచి పళ్ళు ఒక ఇరవై ముప్పై వేల రూపాయల పళ్ళు కూడా ఉంటాయండి, చేయించుకోవాలా సో తీసుకోవాలనుకుంటే చూడొచ్చు. Hyundai Fluidic Verna S X variant, front bonnet పర్ఫెక్ట్గా ఉంది, బంపర్ చూడొచ్చు పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ ఒక డెబ్బై శాతం అయితే ఉన్నాయి. అక్కడక్కడ టచ్ అప్లు కూడా పెయింటింగ్ అయితే కూడా పడ్డదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, మైనర్గా అక్కడక్కడ చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం టైర్స్ ఉన్నాయి, ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ అయితే పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డోర్స్కి అయితే రస్ట్ అయితే ఏం రాలేదు, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ ఒక నలభై యాభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చూడొచ్చండి ఒకసారి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ ఓపెన్ చేయి. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్ రెండు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే డీఫాగర్ ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు. డిక్కీ స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక నలభై యాభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఒక నలభై యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే నాలుగు పవర్ విండోస్ అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా వర్కింగ్లో ఉంది. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా చూడొచ్చు. కీ ఏది? అలాగే చూసుకున్నట్లయితే కీ సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను, చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అరవై రెండు వేలు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అయితే కాకపోవచ్చండి. అలాగే క్లస్టర్ చూడొచ్చు. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చు, గేర్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే పడుతున్నాయి. హార్డ్నెస్ అయితే ఏం లేదండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, టైర్స్ ఒక నలభై యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. అలాగే రేడియేటర్ పట్టి చూడొచ్చు. ఇంజన్ యొక్క నాయిస్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా చూడొచ్చండి. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. బానెట్కి కొద్దిగా అక్కడక్కడ వర్క్ అయితే జరిగింది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఆయిల్ గ్యాస్ అయితే ఏమీ బయటికి రావట్లేదండి. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఏబిఎస్ అయితే ఉందండి. రెండు వేల పద్నాలుగు car, Fluidic Verna S X variant. ఆ రీడింగ్ జెన్యున్ అయితే కాకపోవచ్చు. అరవై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. థర్డ్ ఓనర్ కార్ అండి. సింగిల్ కీ అయితే ఉంది. ఇన్సూరెన్స్ లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. మూడు లక్షల ఇరవై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.